ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకు అనిమాదిరావృతై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే గ్రహణము ఏడవ తేదీ ఉంది అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది అలాగే ఏం చేసుకోవాలి గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు గుర్తుపెట్టుకోండి గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం సాధన చేసుకోవడానికి సాధన సమయంగా గుర్తించాలి అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటలు రాత్రి అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది గుర్తుపెట్టుకోండి అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారుత ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి ఇక్కడ ఉంటుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు పగల సమయం ఉంటే లేనట్టు రైట్ ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాజుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది ఎటువంటి విషయాల్లో కించి జాగ్రత్త వహించాలి దానాలు ఏమి ఇవ్వాలి ఏ దేవతారాధన ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి గ్రహణం అనేటువంటి సప్తమ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వివాహ సంబంధించినటువంటి అంశాలలో తొందరపాటు నిర్ణయం పనికిరాదు గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు గుర్తుపెట్టుకోండి సప్తమ స్థానం అనేటువంటిది కేవలం వివాహము అంటే జీవిత భాగస్వామి అంటే పురుషుడు కావచ్చు స్త్రీకి కావచ్చు ఒకటే కాకుండా పార్ట్నర్షిప్స్ సామాజిక సంబంధించిన విషయాలు ఒక్కోసారి చూడండి ఇవాళ రేపు మనం యూట్యూబ్లో ఏదో మాట్లాడతాం అది ఒక్కొక్కసారి దాని మీద వ్యతిరేకత రావచ్చు మంచి జరగవచ్చు కానీ ఇప్పుడుండే గ్రహం కాబట్టి సప్తమంలో గ్రహణం జరుగుతున్నందుకు వ్యతిరేకత ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చూసి మాట్లాడడం చేస్తూ ఉండాలి యూట్యూబ్లో అలాగే వివాహ నిర్ణయాలు ఎవరితో పార్ట్నర్షిప్ లో బిజినెస్ పెట్టేటువంటి అంశాలు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి స్థానం కూడా సప్తమం ఆల్రెడీ వివాహం అయింది వాళ్ళ ఆరోగ్య సంబంధించిన విషయంలో సప్తమా ఆరో అధిపతి గ్రహణం పడుతున్నాడు కాబట్టి సింహలగ్నం వారి యొక్క ఆరోగ్యం సంబంధించినటువంటి విషయంలో చాలా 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 కేర్గా ఉండాలి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మనకు విషయం ఏంటంటే కొంతమంది విదేశీ ప్రయాణాలు ఎందుకంటే సప్తమ స్థానంలో విదేశీ ప్రయాణాలు కూడా ఉంటాయి మార్పు కూడా ఉంటుంది మారక స్థానం అంటూ ఉంటారు సో మార్పు నుంచేటువంటి స్థానంగా ఉంది కాబట్టి విదేశీ ప్రయాణాలు ఏదైనా ఉన్న ప్రదేశం నుంచి మారడం ఇలాంటివి చేసేటప్పుడు ఒక్కోసారి చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ మంచి ఉద్యోగం ఉంటున్నాయి లేదు లేదు విదేశాలకు వెళ్ళిపోతాను అక్కడికి వెళ్ళిపోతారు మీరు చూస్తే అక్కడా సరైనటువంటి అవకాశాలు రావు ఇక్కడే ఇబ్బంది పడతారు కాబట్టి అటువంటి తప్పు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి అదేవిధంగా ఇల్లు మారేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే ఉన్న మంచి ఇంట్లో వదిలేసి ఇంకో బాగుంది బాగుందని దీనికంటే వర్స్ట్ వాస్తుంటుంది అక్కడ దోషం దానివల్ల వల్ల సిచ్యువేషన్స్ అన్ని మారుతుంటాయి కాబట్టి ఇల్లు మారేటప్పుడు కూడా మీరు మీ పేరులో ఉండే అక్షరాన్ని తీసుకొని మీకు సరిపోయేటువంటి ఫేసింగ్ ఏది అనేటువంటిది కూడా తెలుసుకోవాలి గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలామంది భయపడుతుంటారు గ్రహణం ఏంటి అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు చంద్రుడు ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక అలైన్ లోకి వస్తాయి సూర్య చంద్రుడు సమయాన్ని సూచించేవారు రాహుకేతులు కూడా సమయాన్ని సూచన రాహు అంటే ఆశ కేతు అంటే మోక్షము రాహు అంటే రాబోయే సమయం కేతు అంటే అయిపోయిన సమయం గా తీసుకుంటారు రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ ఈరోజు ఇక్కడ సంక్రమణం జరిగింది ఈ మాసం మారింది ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు అదే విధంగా మనకి లలితహాసనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్య చంద్రుని నేత్రాలు గాను మనకి గనక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటకములు చెప్తూ ఉంటారు అందుకే తాటంక యుగలి భూత తపన ఉడుప మండల అంటూ ఉంటారు కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది గుర్తుపెట్టుకోండి మరి గ్రహణం ఉంది గ్రహణం కొంతమందికి చక్కగా పనికొస్తుంది కొంతమందికి కొంత జాగ్రత్త ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి గ్రహణం యొక్క ప్రభావం అన్ని రోజులు ఉంటుందని చెప్తుంది శాస్త్రం గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్య చంద్ర ప్రతిమలు ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకుని అందులో నెయ్యి ప్యాకెట్ గోవు ఆవు నెయ్యి నెయ్యి లేకపోతే మీరైనా ఏదైనా సరిపెట్టి బియ్యము నువ్వులు మినుములు ముఖ్యంగా దానంగా ఇవ్వడు ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది ఈ నాలుగు పదార్థాలు దక్షిణ చాలా మంది అడుగుతుంటారు ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే మీరు ఏదైతే దానం ఇస్తారు ఇప్పుడు ఈ గ్రహం కాదు నార్మల్ గా కూడా మీరు ఏదైనా గురించారు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి కొన్ని గంటల సేపు కూర్చొని ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తారు అది మన ఇష్టం మీరు వంద ఇస్తారా రెండు వందలు ఇస్తారా ఐదు వందలు ఇస్తారా మీ స్టోర్ బాగా కోటీశ్వరులకు వెయ్యి రూపాయలు కూడా వచ్చాక బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళు ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇస్తే ఉంది అంటే వాళ్ళేమి వద్దని మీరు గుర్తుపెట్టుకోండి అది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలా మంది అడుగుతుంది ఏంటంటే మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్ లో ఖచ్చితంగా ఉంది రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినంగా కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మనకి ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు ముందుంచుకుంటే మంచిది మ్యాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు తర్పణాలు చేసుకోవచ్చు మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు పట్టు స్నానము విడుపు స్నానం చేసుకోవచ్చు చాలా మంది అడుగుతున్నది ఏంటంటే నన్ను పర్సనల్గా ఏమండి అర్ధరాత్రి అయిపోతుంది ఏదో ఆ సమయంలో మరలా నిద్రపోవచ్చు అని అడుగుతున్నారు మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు ప్రాబ్లం ఏమి లేదు గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ ఏదైనా కత్తిరించడం కానీ ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది గొడవ పెడుతున్నారు కోట ఇట్లాంటివి చేస్తుంటారు ఆ ఒక్క ఆ గంట నర రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు అనేటువంటి సందేహం లేదు ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్ గ్రాసము బియ్యపు పిండి మినిమం తో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవులు తినిపించవచ్చు ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే అలాగే వెండి మనకి పడగలు కూడా దొరికిస్తారు సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది వీటి అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయపడాలని కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి అన్ని విధాలకు బాగుంటుంది శ్రీమాత్రే నమ